మహేశ్వరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న కేఎల్ఆర్ శుద్ధ దండగాని సీనియర్ కాంగ్రెస్ నేత మరియు సిరిగిరిపురంకు చెందిన ఏ మోహన్ రెడ్డి అన్నారు. ఆయన ఏమి చేయడం లేదని, తాము ప్రజలకు ఏం సమాధానం చెప్పాలని ఆయన నేడు ఇక్కడ వ్యాఖ్యానించారు. కేఎల్ఆర్ కు బిజినెస్ బెస్ట్ అని, ఇక్కడ ఉండి కార్యకర్తలను ఆగం చేయొద్దని ఆయన పిలుపునిచ్చారు. ఆయన ఏమి చేయడం లేదని, తాము ప్రజలకు ఏం సమాధానం చెప్పాలని ఆయన నేడు ఇక్కడ వ్యాఖ్యానించారు. కేఎల్ఆర్ కు బిజినెస్ బెస్ట్ అని, ఇక్కడ ఉండి ఆ కార్యకర్తలను ఆగం చేయొద్దని ఆయన పిలుపునిచ్చారు. 6 గ్యారంటీలను అమలు చేయడంతో పాటు యంగ్ డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోవైపు ధరణిని బంగాళాఖాతంలో కలిపారని చెప్పారు. బంగారం లాంటి భూమాతను తెచ్చి రైతుల కడగండ్లు తీర్చారని మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. మహేశ్వరంలో కేఎల్ఆర్ మండల రెవెన్యూ ఆఫీస్ సంగతే మరిచారని మోహన్ రెడ్డి విమర్శించారు. బైపాస్ రోడ్డు అంతే సంగతులని అన్నారు. సిరిగిరిపురం రోడ్డు కూడా అటకెక్కిందని అన్నారు. ఇలాంటి వాళ్లుంటే పార్టీ ఎలా బతికి ఉంటుందని చెప్పారు. ప్రజల సమస్యలు పరిష్కరించడంలో శ్రద్ధ చూపాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన చెప్పారు. ఒకవైపు నిర్లక్ష్య విషయంలో ఎమ్మెల్యే సభ్యత రెడ్డిని నెరవేరుస్తుందేనని చెప్పారు. అధికారంలో ఉన్నాం కదా, అలాంటప్పుడు మన పవర్ ఏంటో అభివృద్ధి చేయాలో చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పారు. అప్పుడే ప్రజలకు మరియు కాంగ్రెస్ నేతలకు మరియు కాంగ్రెస్ కేడర్ కు న్యాయం జరుగుతుంది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలని మోహన్ రెడ్డి హితవు పలికారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన నుంచి ఈనాటి వరకు సర్వే చేస్తే కాంగ్రెస్ పార్టీ 6 పథకాలను అమలు చేసుకుంటూ అదనంగా ఇంకొకటి కేసీఆర్ తీసుకొచ్చిన ధరణి తీసి బంగాళాఖాతంలో వేసి భూమాతను తీసుకొచ్చి ఇవాళ భూములున్నోళ్లకు ప్రతి ఒక్కరికి ఈ రోజు నుంచి మీకు రికార్డులలో తప్పుపడ్డా, సర్వే నెంబర్లు తప్పుపడ్డా, మీకు తెల్ల కాగితాల మీద పట్టలు కావాలన్నా ప్రతి ఒక్క రైతు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఈ 2 నెలల లోపల ఒక్క రైతు కూడా ఒక కలెక్టర్ ఆఫీస్కు తిరగకుండా, ఒక ఆర్డీఓ ఆఫీస్కు తిరగకుండా, ఒక ఎంఆర్ఓ ఆఫీస్కు తిరగకుండా ప్రతి ఒక్కరి సమస్యలను పరిష్కారం చేయనీకే మన రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక మంచి నిర్ణయం తీసుకొని రైతుల పక్షాన ఒక రెవెన్యూ మంత్రిగా ముద్ర వేసుకోబోతున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు.
ఇంకా రెండోది మహేశ్వరం నియోజకవర్గానికి వచ్చినాక మా మహేశ్వరం డైనామిక్ కేఎల్ఆర్ ఇంకా ఆయన ఇన్ఛార్జి తీసుకున్నప్పటి నుంచి ఈనాటి వరకు మహేశ్వరం బైపాస్ రోడ్ వేపిస్తున్నాడు, అది కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే 3 మలకలు పోయి ఆడ ఫోటోలు దిగొచ్చిండు, ఆ రోడ్ బంద్ అయింది ఇప్పుడు. అంతకు మునుపు బండ్ల బాటలు ఎక్కడైనా పోతుంటే కానీ కేఎల్ఆర్ మహేశ్వరంలో ఎప్పుడైతే బైపాస్ రోడ్ వేపిస్తున్నాను పోయి ఆడ ఫోటో దిగిండో ఆ రోడే బంద్ అయ్యింది. ఇంకా ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోయి ఇక కిందికి మీ తొంగి చూసి వచ్చిండు, అది ఇప్పటి వరకు ఇంకా కూలిపోతుంది. ఇంకా సిగిరిపురానికి రోడ్ వేపి అని పోయి అడిగితే వెంటనే ఒక స్లిప్ రాసి ఇచ్చిండు. పోయి ఏడిని డీని అలువు అయిపోతుంది పొద్దున్నే అన్నాడు. ఇవాళ 18 నెలలు అవుతుంది. 10 మలకలు అడిగితే రోడ్డు లేదు నువ్వు వద్దు పో అంటుండు. ఇంకా పాడి షరీఫ్ రోడ్డుకు శిలాపలకి వేయించిండు, మరి అది అక్కడ ఉన్నదా కూలిపోతుందో అది కూడా తెలియదు. కేఎల్ఆర్ ఈనాటి వరకు ఇన్ఛార్జి తీసుకున్నంత వరకు రేపు పొద్దుగల మేము కూడా ప్రజలలో చెప్పాలి. రేపు పొద్దుగల ప్రతిపక్షంగా మా సబితకు అడుగుతుంది, రేపు లోపల జనరల్ బాడీ ఎలక్షన్లలో ప్రతి ఒక్క ఊళ్ళో అడుగుతుంది మా సబితక్క, కేఎల్ఆర్ ఇన్ఛార్జ్గా ఉన్నన్ని రోజులు ఎన్ని పైసలు తీసుకొచ్చింది, ఏమేం పనులు చేయించారు కాంగ్రెస్ వాళ్ళు అని అడుగుతారు. మేము కూడా జవాబు చెప్పనీకు ఉండాలి కదా. మమ్మల్నేమో మంత్రుల దగ్గరికి తీసుకుపోడు, మమ్మల్ని కలవనీయడు. ఏ మంత్రి దగ్గరికి పోయినా దీప భాస్కర్ రెడ్డి ఆయన పోతారు, ఆడ ఏం మాట్లాడొస్తారో ఏమో మాకు తెలియనియరు. నేను 4 మలకలు చెప్పిన, మంత్రుల దగ్గరికి పోయేటప్పుడు మహేశ్వరంలో ఉన్న మా కాంగ్రెస్ పార్టీ సీనియర్లను తీసుకొని పో అన్న నీ ఎంబడి, ఆడ ఏం జరుగుతుందో మాకు కూడా తెలుస్తుంది అని 4 మలకలు చెప్పిన. కానీ మమ్మల్ని ఎవరిని ఒక్కరిని కూడా ఎంట తీసుకపోడు. దీప భాస్కర్ రెడ్డి నల్గొండ ఆయన తీసుకొని పోతాడు, ఈయననేమో సేవెల్లి అయినా ఆయననేమో నల్గొండ ఆయన. మేము మొత్తం మహేశ్వరంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ లీడరం వీళ్ళిద్దరి చేతి కింద జీతగాలం. మాకు ఎక్కడ ఇన్ఫర్మేషన్ తెలియదు, పార్టీలో మాకు మాట్లాడే నీకు అవకాశం ఇవ్వరు. ఇంకా పార్టీ ఆఫీస్ కాడ మీటింగ్ పెట్టి మాట్లాడితే ఆయన ఒక్కడే మాట్లాడాలి, కానీ మేము కాన్స్టిట్యున్సీలో ఉన్న ఏ ఒక్క సీనియర్ లీడర్ కూడా మాట్లాడమని మైక్ ఇయ్యడు. ఇంకా మహేశ్వరం ఫోర్త్ సిటీలో కల్పిస్తాంటని తీసుకుపోయిండు, మరి అది ఎక్కడ పోయిందో ఇప్పటి వరకు లేదు. మహేశ్వరాన్ని మున్సిపల్ చేపిస్తాన్నాడు, అది ఎక్కడ పోయిందో ఇప్పటి వరకు తెలియదు. అందు గురించే గొంతిప్పి అడుగుతున్నా, మహేశ్వరాన్ని ఏం చేద్దామంట నువ్వు ఇన్ఛార్జ్గా తీసుకున్నావు?
మా సవితక్క పార్టీ మారి 2000 కోట్లు తీసుకొచ్చి పని చేపించింది. తీగల కృష్ణారెడ్డి పార్టీ మారి ఓ 2000 కోట్లు మేము తీసుకొచ్చి పని చేయించినాం అప్పుడు. ఇప్పుడు నువ్వు ఇన్ఛార్జిగా ఉండి ఏం పని చేయించావని రేపు పొద్దుగాల ప్రతిపక్ష వాళ్ళు అడుగుతారు, వాళ్ళకి జవాబు చెప్పాలిగా మనం. అందు గురించే నువ్వు చెప్పిన వాగ్దానాలన్నీ, నువ్వు వేసిన శిలాఫలకాలన్నీ తొందర తొందర చేపిస్తాం కాంగ్రెస్ పార్టీ నుంచి. నువ్వు చేపిస్తావా లేదు మేమే డైరెక్ట్ పోయి ముఖ్యమంత్రిని కలిసి అడుగుమంటావా చెప్పాలి మా పెద్దన్న గారు కేఎల్ఆర్ గారు అని సందర్భంగా.